హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Maaintivantalu. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను ఇలా వీడియో అప్లోడ్ చేయగానే మీకు అలా నోటిఫికేషన్ ద్వారా అప్డేట్ వస్తుందండి. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు స్పెషల్స్ పానకం, vadapappu, చలివిడి కదండి. ఫస్ట్ నేను పానకం కోసం బెల్లం తరిగేసి వాటర్లో నానబెట్టాను. అందులో మిరియాలు, కొంచెం యాలకుల పొడి వేయాలి. కొంచెం నేను మిక్స్ పట్టి చూడండి, అది వేస్తున్నాను. కొంచెం సేపు పక్కన పెట్టేస్తే బెల్లం నానిపోద్దండి. ఇప్పుడు చలివిడి కోసం కొంచెం ఒక హాఫ్ కప్ బియ్యపిండి తీసుకున్నాను. అందులో తురిమేసిన బెల్లం వేసేసి నీట్గా కలిపేసుకుందామండి. నేను మీకు కలుపుతున్నాను చూడండి. బెల్లం బాగా పిండిలో బాగా నలిపేసి మంచిగా కలిపేయాలి. ఒకసారి బెల్లం నలిపేశాక అప్పుడు వాటర్తో కలుపుకుందామండి. చూడండి, బెల్లాన్ని ఇట్లా కలపాలి. మంచిగా నలిపేసేయండి బెల్లాన్ని. ఇది నేను పొడి పిండి తీసుకున్నానండి. మీకు కావాలంటే బియ్యం నానబెట్టుకొని అది మిక్సీ వేసి అలా తడిపిండి కూడా తీసుకోండి. నేను పొడి పిండి తీసుకున్నాను. బెల్లం మొత్తం కలిపేసానండి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకుందాము పిండిని. వాటర్ చాలా తక్కువ పడతాయండి, జాగ్రత్తగా చేసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇంకా వాటర్ యాడ్ చేస్తే ఇంకా నీరు నీరు అయిపోతుందండి. ఈ విధంగా వస్తుంది మొత్తం కలుపుకుంటే. ఇప్పుడు కొంచెం ఒక హాఫ్ స్పూన్, 1 స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుందామండి. ఇదిగోండి, ఇట్లా యాడ్ చేసుకుంటే సలివిడి ఇట్లా వస్తుందండి. దీంట్లో మీరు కావాలంటే కొబ్బరి ముక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి ముక్కలు. ఇప్పుడు vadapappu కోసం పచ్చిమిర్చి, మామిడికాయ కట్ చేసుకుందామండి. నేను మామిడికాయ కూడా కట్ చేసుకుంటున్నాను. చూడండి, vadapappu ఒక 1 అవర్ పాటు నానపెట్టేసుకొని ప్లేట్లో పక్కన పెట్టేసుకుందామండి. దాన్ని పచ్చిమిర్చి కట్ చేసాను. మ్యాంగో కూడా కట్ చేసుకుందాం. పచ్చిమిర్చి రౌండ్గా కాకుండా దాన్ని 4గా చేసి కట్ చేసుకోండి. అప్పుడే పంటి కింద పడకుండా ఉంటుంది, కారం లేకుండా. ఇదిగోండి, మ్యాంగో, పచ్చిమిర్చి, vadapappu వేసేసి దీంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. అంతే అండి vadapappu.
ఇప్పుడు ఆల్రెడీ బెల్లం పానకం కోసం బెల్లం కరగపెట్టాం కదండి, చూడండి బెల్లం అంతా కరిగిపోయింది. దీంట్లో మిరియాల పొడి ఇవి కూడా వేసేసాము. ఇంకేం పర్టికులర్గా యాడ్ చేయవసరం లేదు. కొంచెం వాటర్ ఫుల్గా యాడ్ చేసేస్తే సరిపోతుందండి, టేస్ట్ కూడా అన్నీ సరిపోతాయి. కొంతమంది నిమ్మకాయ రసం యాడ్ చేసుకున్నానండి, నేనైతే యాడ్ చేయలేదు. ఇది నా స్టైల్ ఆఫ్ పానకం, vadapappu అండ్ సలివిడంది. అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కామెంట్ చేయండి. Thank you. Bye bye.